ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి జరగబోయేది ఇదే. నవంబర్ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో కోట్ల ధనం మీ సొంతం కాబోతోంది. మీ జీవితం ఇంకా నక్కతోక తొక్కినట్లుగా మారబోతోంది. నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు ఈ కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం అనేది పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఎప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. మీరు గతంలో ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది. ఈ రాశి జీవితంలో ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి అదృష్టమా దురదృష్టమా, ఈ నవంబర్ నెల వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ అనేది ఏ రూపంలో రాబోతోంది అన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి పునర్వసు నాలుగవ పాదం, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కా ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది వీరికి స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉత్సాహంగా నిబద్ధతతో పనులను నిర్వహిస్తారు. బంధువుల సహకారం వీరికి లభిస్తుంది. ప్రతి విషయాన్ని కూడా కుటుంబంతో చర్చించి నిర్ణయం తీసుకోవడం మంచిది. శ్రీ లక్ష్మీ సహస్రనామాలు చదవడం మీకు మంగళప్రదం అని చెప్పడంలో సందేహం లేదు. ఈ వారం మీకు లక్ష్మీ యోగం ప్రసన్నంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధన ఆదాయం లభిస్తుంది. పెట్టుబడుల పైన లాభం వస్తుంది. కానీ ఆర్థికపరమైన వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం చాలా అవసరం. కొన్ని విషయాల్లో ఇతరుల యొక్క ప్రభావం ఉండవచ్చు కాబట్టి నిర్ణయాలు తీసుకునే ముందుగా కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాన్ని తీసుకోండి. వివాదాలు లేదా గందరగోళాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అందుచేత మీరు మౌనంగా ఉండడం శ్రేయస్కరం. ఉద్యోగంలో స్థిరత్వం అనేది వస్తుంది. కానీ కొత్త కొత్త నిర్ణయాలను ఆలస్యం చేయడం కూడా మంచిదే. వ్యాపారంలో బుద్ధిబలాన్ని ఉపయోగించి మెల్లగా పురోగతి సాధించండి. శాంతమే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం అని చెప్పడంలో సందేహం లేదు. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవడం మీకు శుభప్రదమైన ఫలితాలైతే ఇస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ కర్కాటక రాశి వారికి నవంబర్ నెల ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి ఈ నవంబర్ నెల వీరి జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేది రాబోతోంది. వృత్తిపరంగా మీ యొక్క పదవి ఇంటిపైన గురువు దృష్టి ఉండడం మీకు చాలా అనుకూలమైన సమయం అయితే కనిపిస్తుంది. అయితే ఈ రాశి వారికి ఉన్నతాధికారులతో గౌరవంగా ఓపికగా ఉండడం ప్రయత్నించడం మేలు. మూడో వారం నుండి కూడా రవి మీ యొక్క ఐదవ ఇంట్లో కుజునితో కలవడం వలన మీ యొక్క దృష్టి సృజనాత్మక ప్రాజెక్టుల పైన మళ్ళుతుంది మరియు మీరు మరింత ఆత్మవిశ్వాసంతో కూడా ఉంటారు. ఈ నెల ఆర్థికంగా బాగుంటుంది. మీరు మీ యొక్క సృజనాత్మక ప్రాజెక్టుల ఐదవ ఇంట్లో కుజుడు ద్వారా లేదా పెట్టుబడుల ద్వారా కూడా కొంత ఆదాయాన్ని అయితే పొందవచ్చు. శుక్రుడు మీ యొక్క నాలుగవ ఇంట్లో సంచరిస్తున్నందువలన మీరు విందు వినోదం కూడా ఎక్కువగా ఖర్చు చేయవచ్చు లేదా కొన్ని గృహోపకరణాలు లేదా వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. అయితే రెండవ ఇంట్లో కేతు మీ యొక్క ఖర్చును నియంత్రించుకోవాలని మరియు కుటుంబ పరంగా ఆర్థికపరమైన విషయాల గురించి మీ యొక్క మాటలను కూడా జాగ్రత్తగా వాడాలని సూచిస్తున్నాడు. కుటుంబ పరంగా కూడా ఈ నెల బాగుంటుందండి. నాలుగవ ఇంట్లో శుక్రుడు ప్రశాంతమైనటువంటి మరియు సంతోషకరమైనటువంటి గృహ వాతావరణాన్ని అయితే సృష్టిస్తాడు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఒక వేడుక కూడా హాజరు కావచ్చు. కుటుంబ సభ్యులు లేదా బంధువులతో ఒక యాత్ర కూడా సాధ్యమే. సంతానం కోసం ప్రణాళిక వేసుకుంటున్నందున వారికి ఈ నెల అనుకూలమైన అవకాశం అయితే ఉంటుంది. ఐదవ ఇంట్లో కుజుడు మరియు ఒకటవ ఇంట్లో గురువు మీ యొక్క పిల్లలు చురుకుగా మరియు విజయవంతంగానే ఉంటారు. ఆరోగ్యపరంగా మీ లగ్నంలో ఉచ్చ గురువు ఉండడం వల్ల ఈ నెల అయితే చాలా బాగుంటుంది. ఇది మీకు ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. అయితే మొదటి రెండు వారాల్లో కూడా నాలుగవ ఇంట్లో నీచబడిన రవి కొంత ఒత్తిడిని లేదా ఛాతీకి సంబంధించినటువంటి సమస్యలను కూడా కలిగించవచ్చు. ఎనిమిదవ ఇంట్లో రాహువు కూడా మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని మరియు రిస్క్ తీసుకోకుండా ఉండాలని సూచిస్తున్నాడు. సమస్యలను నివారించడానికి ధ్యానం చేయండి మరియు తగినంత విశ్రాంతి తీసుకోండి. వ్యాపారస్తులకు కూడా ఈ నెల సాధారణంగా బాగుంటుంది. మీరు సృజనాత్మక ఆలోచనలతో ఐదవ ఇంట్లో కుజుడు నిండి ఉంటాడు. అయితే బుధుడు వక్రించినప్పుడు నవంబర్ ఇరవై మూడు నుండి పెద్ద కొత్త పెట్టుబడులు పెట్టడం లేదా కొత్త ఒప్పందాలపైన నిర్ణయాలు తీసుకోవడం కూడా మానుకోండి. ఎందుకంటే ఇది పనిని తిరిగి చేయడానికి దారితీయవచ్చు. మీ లాభాలను పటిష్టం చేసుకోవడం పైన మీరు దృష్టి పెట్టండి, మీకు మేలు జరుగుతుంది. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు అనేవి పొందుతారు. మీ ఐదవ ఇంట్లో కుజుడు స్వక్షేత్రంలో ఉండడం మీ మనసు చురుగ్గా, తార్కికంగా మరియు ఏకాగ్రతతో ఉంటుంది. నవంబరు పదహారు నుండి రవి కూడా ఇక్కడ కలవడం మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు కష్టపడి పనిచేసి కోరుకున్న ఫలితాన్ని సాధిస్తారు. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారు విజయం సాధిస్తారు. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం.
కర్కాటక రాశి వారి గుణగణాలు అయితే చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరి కొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కూడా కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే మాత్రం ఉండదు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా, అనారోగ్యము కలిగినా కూడా ఏ మాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం వీరు కలిగి ఉంటారు. మీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తుల యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారము చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.